Yes, this is Dr. RSS. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు జాగ్రత్తగా గమనించండి, మామిడి రైతు సోదరులు అత్యంత క్లిష్టమైన వాతావరణ పరిస్థితులు, పురుగు ఉధృతి నుంచి పంటను కాపాడుకొని ఇప్పుడు పంటను కోస్తున్నారు. అనగా ఇప్పుడు పంట హార్వెస్ట్ చేస్తున్నారు. ఏప్రిల్ మే పంట హార్వెస్ట్కు అత్యంత అనుకూలమైన సమయం. సో ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. సో ఇటువంటి సమయంలో పంట కోసే సమయంలో, అనగా మామిడి కాయ కోసే సమయంలో తీసుకోవాల్సిన 10 జాగ్రత్తల గురించి అయితే ఇప్పుడు 1 by 1 చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ ఒకసారి చూస్తే మనము చూడండి. సో కాయ కోసే సమయంలో ఖచ్చితంగా మన పంట అనేది కాయ పూర్తి పరిమాణం వచ్చేసి ఫుల్ గ్రీన్ కలర్లో ఉండాలి. కాయ అనేది పసుపు వర్ణంలోకి మారకూడదు. ఫుల్ గ్రీన్ కలర్లో ఉండేటప్పుడే కాయను కోసేయండి. Then next one చూద్దాం. Then second one చూస్తే, ఎస్, కాయ కోసే సమయంలో ఖచ్చితంగా కాయకు తొడిమె అనేది చాలా పెద్దగా పెట్టద్దండి. తొడిమ అనేది చాలా దగ్గరికి కట్ చేయండి. ఎందుకంటే పెద్దగా పెట్టడం వల్ల మనము అవి బాస్కెట్లో వేసినప్పుడు ఆ తొడిమె ఇంకొక కాయకు గుచ్చుకోవడం వల్ల కాయలైతే పాడవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాయ కోసిన తర్వాత ఏదైనా గాయం తగిలితే వెంటనే కాయ పాడైపోతుంది. విత్ ఇన్ అవర్స్లో దాని యొక్క ప్రభావం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే, ఎస్, అవాయిడ్ వెట్ కండిషన్స్. కాయ కోసే సమయంలో వాతావరణంలో తేమ శాతం లేకుండా చూడండి. ఖచ్చితంగా పొడి వాతావరణం ఉన్నప్పుడే కాయ కోసేయండి. ఎటువంటి పరిస్థితుల్లో వర్షాభావ పరిస్థితులు కానీ లేదా వాతావరణంలో తేమ శాతం కానీ ఉండేటట్లు అటువంటి పరిస్థితులు తెచ్చుకోవద్దండి. ఓకే, then next చూడండి. Yes, harvest at late mornings. తెల్లవారుజామున కాయ కోయొద్దండి. ఎందుకంటే తెల్లవారుజామున కాయ కోస్తే కాయలో ఉండే ఆయిల్ గ్లాండ్స్ అనేటివి యాక్టివ్ స్టేజ్లో ఉంటాయి. ఒక్కసారిగా కాయ అనేది మనకు రంగు మారిపోతుంది. సో కాబట్టి లేట్ మార్నింగ్స్ అంటే మనకి ఎప్పుడు వస్తాయి? 9 తర్వాత వస్తుంది. సో 9 తర్వాత కాయ కోయడం స్టార్ట్ చేయండి. అప్పుడు కాయ అనేది మనం ఏదైతే మార్కెట్ తీసుకుపోయినప్పటికీ కాయ అదే కలర్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. Then next గమనిస్తే, yes, should not shake tree. Yes, చూడండి. సో కాయ కోసే సమయంలో చెట్టును ఊపకూడదు. కొందరు ఏదైతే చిన్న చెట్లు ఉంటే కనుక ఆ చెట్టును ఎక్కువగా ఊపడం వల్ల కాయ పడిపోతుంది అంటుంటారు. కొమ్మలు ఊపుతుంటారు కాయ పడిపోవడానికి. అటువంటి పనులు అయితే చేయొద్దండి. నీట్గా హ్యాండ్ పికప్, అనగా ఎవరైతే మీరు కూలీలు పిలుచుకుంటారో వాళ్ళ చేత నీట్గా కాయని తెంపించండి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనము, ఎస్, కాయ తెంపేటప్పుడు ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. శానిటైజేషన్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే సో చూడండి, కాయ కోసే సమయంలో కంటామినేషన్ డిసీజెస్ అనేటివి చాలా వస్తాయి. సో ఒకవేళ హ్యాండ్ శానిటైజేషన్ సరిగా లేకుంటే కాయ కోసినప్పుడు కాయ ఎక్కువ రోజులు నిలువ ఉండదు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి.
ఎస్, జాగ్రత్త గమనించండి. ఇక్కడ మనము కాయ కోసే సమయంలో ఏవైతే ప్లాస్టిక్ బాస్కెట్స్ కానీ లేదా వెదురు బుట్టలు కానీ ఖచ్చితంగా న్యూస్ పేపర్లతో కవర్ చేయండి. ఒకవేళ న్యూస్ పేపర్లు లేని సమయంలో గోనె సంచులతో ఆ బాస్కెట్ అంతా కవర్ చేయండి. ఎందుకంటే జాగ్రత్త గమనించండి, చాలా పదునుగా ఉండే మొనలు కాయకు తగలడం వల్ల ఫ్రూట్ పంచర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అనగా కాయకు గాయాలు లేదా స్క్రాచెస్ లేదా చారలు పడడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల కాయ త్వరగా కుళ్ళిపోతుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. కాబట్టి కాయ మనము రైతు, మామిడి రైతు కాయ పండించడం ఎంత కష్టపడ్డాడో కాయ కోసి మార్కెట్కు తరలించేంత వరకు నెవర్ గివ్ అప్. అంటే మార్కెట్కు తరలించేంత వరకు ఎటువంటి సమయంలో అశ్రద్ధ చూపకూడదు. ఒకసారి జాగ్రత్త గమనించండి. Then next చూస్తే చూడండి, fruit should not contact with soil. Yes, కాయ కోసిన తర్వాత గ్రేడింగ్ కోసము మట్టిలో వేయొద్దండి. కొందరు గ్రేడింగ్ కోసము కిందనే వేస్తూ ఉంటారు, ఏం కాదులే అని చెప్పేసి తొందర తొందరగా కొయ్యాలనే ఉద్దేశంతో అట్లా వేస్తుంటారు. అట్లా చేయొద్దండి. ఖచ్చితంగా టార్పాలిన్ పట్ట కానీ లేదా గడ్డి కానీ వేసి కాయని నీట్గా అందులో వేసేసి గ్రేడింగ్ చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో మట్టి తగలకూడదు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే ఎస్, అవాయిడ్ సన్ ఎక్స్పోజ్. చూడండి, కాయ కోసిన తర్వాత లోడ్ ఎక్కించిన తర్వాత మీరు గంటలు గంటలు ఎండకు పెట్టద్దండి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మినిమం అర్ధ గంట నుంచి గంట సేపు ఎండకు పెడితే కాయలో ఉండే తేమ శాతం ఆవిరైపోతుంది. దీనివల్ల అవుటం తగ్గుతుంది, రైతుకు నష్టం కలుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా 10వ పాయింట్ జాగ్రత్త గమనించండి. సో చూడండి, కాయ మనకు ఎండ వడప తగలకుండా లేదా కాయ అనేది చీలకుండా లేదా కాయ రంగు మారకుండా కాయ రాలకుండా ఉండటానికి కాల్షియం క్లోరైడ్ 27% 3 grams per litre వేసి పిచికారీ చేయించండి. దీనివల్ల కాయ అనేది చెట్టుకే నిల్వ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా కాయ కోసే వారం రోజుల ముందు బ్యావిస్టిన్ ఫంగిసైడ్ స్ప్రే చేయించండి. దీనివల్ల కాయ కుళ్ళు, స్కాబ్, ఆంత్రాక్నోజ్ వంటి వ్యాధులైతే రాకుండా ఉంటాయి. కాయ నిలువ ఉండే గుణం పెరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మరొక విషయం, ఇది కొద్దిగా ఖర్చుతో కూడుకున్న విషయం, కానీ ఎవరైతే మేము ఖర్చు పెట్టుకుంటాము అనే వారు ఉండేటట్లయితే, సో కాయ అనేది మనకు పూర్తి సంఖ్యలో ముదురు ఆకుపచ్చ వర్ణంలో ఉండాలి అనుకునేవారు, ఫుల్ గ్రీన్ కలర్లో ఉండాలి అనుకునేవారు టాటా బహార్ అనేది స్ప్రే చేయించండి. సో టాటా బహార్ స్ప్రే చేయించడం వల్ల మనకు మొక్కలో కానీ కాయలో కానీ పత్రాలలో కానీ క్లోరోఫిల్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఈ క్లోరోఫిల్ పర్సంటేజ్ పెరగడం వల్ల చెట్టు, కాయ, పత్రాలు మొత్తం ముదురు ఆకుపచ్చ వర్ణంలో వచ్చేస్తాయి. లష్ గ్రీన్ అంటాం. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, సార్ కాయ కోసే ముందు ఏమి పిచికారీ చేస్తే కాయ అవుటన్ పెరుగుతుంది? ఎస్, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, మనము కాయ కోసే చివరి దశలో, ఖచ్చితంగా చివరి దశలో అనగా ఫర్ ఎగ్జాంపుల్ 15 రోజుల ముందు తీసుకోండి, లేదా 10 రోజుల ముందు తీసుకోండి, ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేయించండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, స్ప్రేయింగ్ యూనిఫామ్ కలర్ కోసం, అంటే కాయలు మొత్తం ఒకే విధమైన రంగు కోసం మనము 0-52-34 అయితే పిచికారీ చేసుకోవచ్చు. ఓకే, 5 గ్రామ్స్ పర్ లీటర్ అయితే వేసుకోవచ్చు. Then next juice quantity పెరగడానికి, రసం యొక్క జ్యూస్ క్వాంటిటీ పెరగడానికి, టేస్ట్ పెరగడానికి మనకు 0-0-50 సల్ఫేట్ ఆఫ్ పొటాష్, దీన్నే తెల్ల పొటాష్ అంటాము, ఇది 5 గ్రామ్ పర్ లీటర్ వేసి పిచికారీ చేసుకోవచ్చు. Then next అవుటన్, సో కాయ యొక్క అవుట్ అంటే లోపల రసం యొక్క పరిమాణం పెరగడానికి మనము పొటాషియం షియోనేట్, మళ్ళీ చెప్తున్నా, ఇవి కాయ కోసే చివరి దశలో మాత్రమే మనం స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే కాయ ఇంకా రెడీ టు హార్వెస్ట్, కాయ ఇంకా ఆ చెట్టుకు నిలబడదు, అంటే పూర్తి సంఖ్యలో తన యొక్క పరిమాణం అనేది పెరిగిపోతుంది. ఓకే, కాబట్టి ఈ పొటాషియం షియోనేట్ అనేది చివరి దశలో కాయ కోసే ఒక 4-5 రోజుల ముందు స్ప్రే చేసేయండి. ఎస్, ఇక చివరగా ఈ 10 జాగ్రత్తలు పాటించడానికి ఎటువంటి డబ్బులు ఖర్చు కావు. మనకు మంచి అవేర్నెస్ ఉంటే చాలు. ఈ 10 జాగ్రత్తలు పాటించడం వల్ల ఖచ్చితంగా ఎవరైతే మామిడి రైతు సోదరులైతే అత్యంత కష్టపడి పండించిన పంటను మార్కెట్కు తీసుకొని పోయి మంచి రేటుతో మంచి ధరతో అమ్మవచ్చు. దీనివల్ల రైతుకు లాభసాటిగా ఉంటుంది మరియు పెట్టిన పెట్టుబడి అనేది రావడం వల్ల మరింత ఉత్సాహంతో రేపొద్దున సెప్టెంబర్ అక్టోబర్ నుంచే మనము మళ్ళీ కొత్త పంటకు పోవాల్సిన, ఏదైతే కొత్త పంటకు పోయేటప్పుడు మంచి ఉత్సాహం అనేది ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.